తమ్ముడు రేవంత్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారి రూట్లోనే నువ్వు వెళ్తున్నావు ప్రజలను మర్చిపోయావు నువ్వు ముఖ్యమంత్రి అవడానికి అనేక మంది కారకులు అందులో నేను ఒకటినే మీరు రాజకీయ లబ్ధి కొరకు ప్రజలను మర్చిపోయి మహిళలను మర్చిపోయి నిరుద్యోగులు మర్చిపోయి రైతులను మర్చిపోయి రాష్ట్రం అంతా మునిగిపోతుంటే వారిని పట్టించుకోకుండా నువ్వు ఎక్కడో కేరళ బీహార్ పొలిటికల్ క్యాంపెయిన్ డబ్బు సంపాదించడం డబ్బు ఖర్చు పెట్టడం అదే జరుగుతుంది నీకు కూడా ఆ విషయం తెలుసు మినే ఉపార్షన్ త్రాచులో నిన్ను తోచగా నువ్వు దేవుడికి తక్కువగా కనబడ్డావు నువ్వే కాదు మీ మంత్రులు కూడా హెలికాప్టర్లో తిరిగే ముఖలాయి ప్రజల డబ్బు వందల వేలు కోట్లు వేస్ట్ చేస్తూ తిండి లేక మలమల మాడిపోతుంటే మన తెలంగాణ బిడ్డలు వీలేమో ముఖ్యమంత్రులు అంటే హెలికాప్టర్లు మీరందరూ పొలిటికల్గా పుట్టక ముందే మీ సోనియా గాంధీ పెద్ద పెద్ద వారందరూ నా హెలికాప్టర్లు వాడారు ముప్పై సంవత్సరాల కిందట ఫ్రీగా మూడు హెలికాప్టర్లు తొంభై ఒకటి నుంచి సొంత విమానంలో తిరుగుతున్నా అలాంటిది ఇప్పుడు ప్రజల కొరకు జూబ్లీ హిల్స్ అంతా తిరిగాను మెదక్ అంతా తిరిగాను నల్గొండ అంతా తిరిగాను ముప్పై మూడు రాష్ట్రాలు తిరిగాను కన్నీరు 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 రా కలిసి పనిచేద్దాం లేదా జూబ్లీ హిల్స్ లో చిత్తు చిత్తుగా కాంగ్రెస్ పార్టీని ఓడించడమే నేను లక్ష్యంగా అడుగులు వేస్తున్నా కలిసి పనిచేద్దామా సర్వనాశనం అయిపోతారా ప్రజల కొరకు పుట్టాను ప్రాణమైనా పెడతాను కానీ వెనక్కి తిరిగేది లేదు మీడియా చిత్తశుద్ధి ఉన్న ప్రతి ఒక్కరు పది లక్షల కోట్లు అప్పు తీరాలన్న వారందరూ ఎడ్యుకేటెడ్ అందరూ బయటకు రండి యూత్ బయటకు రండి నిరుద్యోగులు బయటకు రండి నాతో కలవండి వారు కలిస్తే వారితో పనిచేద్దాం లేదా వారు మెడ ఉంచి బెట్టింగ్ యాప్లు ఏ విధంగా మెడ ఉంచి పార్లమెంట్లో బిల్లు పెట్టించానో అలాగే మీ కొరకు నేను నిలబడతాను